నీలో ఉంటూ నిన్ను పోరాడేలా దాని పేరు హడిమురై దక్షిణ భారతదేశపు మొదటి ఆత్మరక్షణ కళ చేరచోళ పాండుల దళంలో ఉండేది మీ తాతయ్య రంగనాథ గురువు గారి బాటలో నడిచిన వీరయ్య గురువు గారు అందులో నిష్ణాతులు తెల్లదొరలు ఆయన వేళ్లను నరికినప్పటికీ ఆ కళని మిగతా వాళ్ళకి నేర్పించి దాన్ని కాపాడుకుంటూ వచ్చారు అలా నేర్పించిన వారిలో గురువుని మించిన శిష్యులు నీ తండ్రి విజయేంద్ర భూపతి మీ నాన్నకి తల్లిదండ్రులు లేరు వాళ్ళు వదిలి వెళ్ళిన గౌరవ మర్యాదలే ఆయనకు గొప్ప ఆస్తి నమస్కారం చిన్న గురుగారు గారు విజయేంద్ర ప్రయోగించే వర్మ కళ్ళ పట్టు నుంచి తప్పించుకోవడానికి జిల్లాలోనే ఎవడు లేడు వాడి దగ్గర నేను గొప్ప గొప్పను గొప్ప పోటీ పడితే వీరయ్య గురువు ఏకైక కుమారుడు నేల కంఠం కానీ వాడికి అడిమురే విద్య అవ్వలేదు వాడెలాగైనా విద్యను నేర్చుకోవాలన్నదే గురువు ఆశ అంగుళి పట్టుకి దక్షిణ కాల సూత్రాన్ని వాడితే వాడే మెలకులు తిరిగి పడతాడని నీకు తెలీదు ఈ దెబ్బకి ఈ పట్టుకి ఈ కణానికి ఈ నలానికి ఇదే అని వెయ్యేళ్ల క్రితమే తాళపత్రాల్లో రాసి ఉంచేరే ఎందుకు తర్వాతి వాళ్ళకి వెళ్లి చేరాలి అని నీకు చేరిందో లేదో చూద్దాం ఇది చెప్పు దక్షిణ కాలవర్మ సూత్రం చెప్పవా కరముష్టిని తాకినంతనే వైరి తానంతట తానే చెప్పు చెప్పరా నాలుగు వేలని బొట్టతో నొక్కు విజయేంద్ర అయ్యా ఆ సూత్రాన్ని పూర్తి చెయ్యి లేదయ్యా ఉదయ లేదు అది ఎప్పుడో నేర్చుకున్నాను మర్చిపోయాను మా తిమ్మరుపు నీకు పూర్తి చేయరా కరముష్టి తాకినంతనే వైరి తానంతర తాను మెలికలు తిరిగి ఒరిగి ఇరు పదములు తడబడి అడుగు సడలి కనులు సోలి మోకాలు కాలు నేల కొరిగి మట్టి కరచుట తథ్యం విన్నావా లేదు వాడికి తెలిసాయా ఎందుకో తెలియదు అంటున్నాడు స్నేహితులు ఎనకేసి కొత్తలవా ఒక్క సూత్రం రాదు మేము చేయగలం ఎప్పుడు సరైన ప్రత్యర్థి ఉంటా సరైన ప్రత్యర్థి కన్యా ఆయుధ ఆక్రమణ వన్యతరి సూత్రం చేసేటప్పుడు సూత్రం చెప్తూ చెయ్యి అయ్యగారు వింటారు ఇరు కరుములు జోడించి నిగ్రహముతో ముందడుగు వేసి శారీరక సమతుల్యతను నిర్వహించి కొడి కరుముతో కత్తిని నిరువ్వి శిరస్సు వంచి వైరి వెన్నుపై తాడి ఉనర్చి వృత్త భంగిమతో ఎదురు నిలిచి కుత్తికను లక్ష్యముగా భావించి పులివోల పంజా విసిరి పదునైన ఆయుధముతో వైరిని మట్టు పెట్టవలే ఉద్యోగని స్నేహితుడిని ఆడు కావాలని ఓడిపోయాడు చూస్తుంటే అర్థం కావట్లేదు పలా పదరా ఆయగారు చెప్తుంటే ఏర్పాటు లేదంటే నీ తర్వాత వచ్చి చేరింది ఆ పిల్ల దగ్గర ఓడిపోయావే విజయ చూసి బుద్ధి పోతే లేరా రెండో ఘట్టంలో కుడి కరం ఎత్తాల్సిన చోట ఎడం కరం లేదంటే నీదే పై చేయి ఉండేది నువ్వు ఇంకా నేర్చుకోవండి కదా అయ్యగారు కోప్పపడుతున్నారు నేర్చుకో నేర్చుకుంటే ఎలా నేర్చుకోమంటావురా అభితే కదా నేర్చుకోవడానికి వద్దులేరా మీ నాన్నే కదా పదో తరగతి ఫెయిల్ అయ్యానని అందరి ముందు తిట్టినప్పుడే తీసిన కత్తిని ఆయన గుండెల్లో దిగ్గొట్టుండాలి వదిలి తప్పు చేశాను ఏం మాట్లాడుతున్నారా అవును దిగ్గొట్టావా ఏదో కోపంలో ఉన్నాను కోపంలో నోటికి ఎంత వస్తాను తనేడువేనా నువ్వు నీ పిచ్చి మాటలు అవునరా నేను పిచ్చోడ్నే ఈ పిచ్చోడు పడుతున్న అవమానం బాధ నీకు అర్థం కాదు అర్థం కాకుండా నేను మాట్లాడుతున్నా అలా వెళ్ళిపోతా ఏం చిన్నయ్య గారు ఒంటరిగా నుంచున్నారు జోడి దొరకలేదా కావాలంటే మా కన్యతో జత కడతారా కత్తి సాగుకి జత కడతారా అన్నాను ఉదయం మీ ఫ్రెండ్ ని గెలిచాను తర్వాత మీరే కదా నేనే నీతో మాట్లాడదాం అనుకున్నాను బుద్ధుందా నీకు నువ్వైనా నీలకంట కోసం వదిలేసి ఉండొచ్చు చిన్న గురువు గారు గురువు గారు అబ్బాయి కదా అని ఓడిపోమంటారా అంతకంటే గురువు గారికి నా వీధుల నమ్మకమే నాకు ముఖ్యం ఐఎమ్ సారీ దారుదరండి పాన్స్ డబ్బా నూనె డబ్బా ఎక్కడికి బయలుదేరారు దీనికి రేంజ్ లో పెళ్లి పెద్ద సావిత్రి అన్న అనకపోయినా నేను సావిత్రిని వచ్చి చూడండి ఎంత మంది వరుస కట్టారు ఎక్కడ ఎక్కడ చూసారు మాతో వచ్చి చూడండి రేపే వచ్చేస్తే పోయేదారు ఏంటమ్మా సావిత్రి మొహానికి పౌడర్ తక్కువ వేసుకున్నా పౌడర్ కంపెనీని మూసేశారేటి ఈ అటకారానికి ఏం తక్కువ లేదు ఇచ్చిన మాట గుర్తులేదు అయ్యా నమస్కారం అయ్యా చదువుకున్న పిల్లలన్న మాట్లాడుతున్నావు కట్ట బాధ్యత తీరిపోతుంది అనుకుంటున్నా ఎంత అబ్బాయిలు చూపించినా నచ్చలేదు నచ్చలేదు అంటుంది వద్దన్న మగాళ్ళకి తీటుగా యుద్ధకళ నేర్చుకుంటుంది ఏ యుద్ధకళ మగవాళ్ళకి మాత్రమే సొంతమా ఇప్పుడు చెప్తున్నా విను అడిమరెల ఆరే తెన్నోకని పెళ్లి చేసుకుని గర్భంలోనే నా ఆ విద్యను నేర్పి వాడు గురువుకి గురువు చేస్తాను చూస్తూ ఉండు ఒలమో రైట్ నీకేం చెప్పాను ఏం మర్చిపోయాను నాకు పెళ్లి కొడుకుని చూసి పెడతానున్నారు ఆ कन्याకి నచ్చినోడతోనే పెళ్లి జరిపిద్దాం ఈ జిల్లాలో ఎక్కడున్నా సరే బండి గాడతనో పెళ్లి కొడుకుని పట్టుకొస్తాం ఆ ఉడం పట్టు పట్టి చూడు కన్యా పెళ్లి ఓకేనా ప్రాజెక్టెడ్ మగడ కంద మీసం అదే లేదు వాడికి అలాంటావా మీసాలు ఉండాలి పెళ్లి కొడుకు నాకంటే ముందు బిడ్డను కన్నె ఉన్నాడే సీమంతానికి వెళ్ళిన వాడి కత్తి సామకి తీసుకొచ్చారా పేరు నచ్చలేదా మరి నీకు నచ్చిన పేరేంటో ఏంటి చిన్న గురువు గారు కత్తి సామ చేద్దామా నీతో నీతోనా నువ్వు మేడమ్ కత్తిస్తావు పరు పరువు పోద్ది ఉడకండు కాకరగాయ ఏటనో కత్తి తీసి చెప్పు ఒంటి కత్తి హరివిల సూత్రం నచ్చిన పేరు అడిగారు కదా చిన్నప్పటి నుంచి మీరంటే నాకు ఇష్టం అందుకే అడుముర నేర్చుకున్నాను అంతస్తును చూసి ఆశపడ్డానంటారనుకుని చెప్పలేదు ఇప్పుడు చెప్తున్నాను నాకు మీరంటే ఇష్టం నాకు మీ అంటే ఇష్టం అండి మీకు చెప్పడమే కదా పద్ధతి గురువు గారికి నీలకంఠానికి మధ్యనున్న గొడవలు నా సీమంతంలో పెద్దవయ్యాయి చేస్తే పోతుంది ముందే ఎదురు తిరుగుతావా పెళ్ళం పిల్లలు కండానికే కాదు దీనికి దీనికి పని నాకంటే ఈ ఊళ్ళో ఎవరు లేరా నేను చూసుకుంటారా అన్నిటికీ నువ్వే కారణం రా ప్రతి దానికి నీతో పోల్చి నన్ను అవమానిస్తూనే ఉన్నారు అవమానాలు తట్టుకోలేక నేను ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను కనీసం అది కూడా ముద్ర ముష్టి ముష్టి కుడి ముందు వీరయ్య గారి రోలింగ్ ట్రోఫీ శ్రీకాకుళం కుస్తీ పోటీ మాతాండం మల్ల యుద్ధ పోటీ ఏంట్రా ఇవన్నీ వదిలితే వీధుల్లో బిళ్ళ ఆడింది జాతరలో పులివేషాలు వేసినట్టు చెప్పేలా ఉన్నావే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఎక్కడ సార్ ఇది మన అడిమురే సార్ మన మార్షల్ ఆర్ట్స్ వెయ్యేళ్ళగా ఉంది సార్ నేను పన్నెండేళ్లుగా నేర్చుకుంటున్నాను మా నాన్నగారు గురువుగా ఉండేవారు దీని కరాటే నేను చరిత్ర అడిగానా కమలాకర్ సార్ కరాటే ఎన్ని సంవత్సరాలు నేర్చుకున్నావు సార్ విన్నావా మూడు సంవత్సరాలు కరాటే నేర్చుకుని పోలీసు కూడా అయ్యాడు వెళ్లి వారిని పట్టుకుని తాగు పిచ్చుడిలో పన్నెండు సంవత్సరాలు నేర్చుకున్నాడట నీకు నీ బాబుకి బుద్ధి లేదు పిచ్చ నాకు ఎవరు చూసిపోయి ఉన్నాయి చెత్తలో పడాల్సిన గవర్నమెంట్ అప్రూవల్ ఉందా చెప్పిన దానికి సార్ మీకు తెలియదని చెప్పాను సార్ ప్లీజ్ సార్ కావాలంటే ఆ శైలి చేసి చూపిస్తాను సార్ మా అమ్మ నేను పోలీస్ అవుతానని నమ్మకంతో ఉంది సార్ సార్ మీ కాలు పెట్టుకున్నాను సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ మీ నాన్న దగ్గర అడుమురి విద్య నేర్చుకున్న ఏడుకొండలో తన పోలీస్ కళ నెరవేరలేదని ఆత్మహత్య చేసుకున్నాడు అది మా అడుమురి అభ్యసించే వారందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది కొనుక్కోన్నాను పట్టుకో ఈసారి నేను చూసినప్పుడు ఈ బట్టలోనే చూడాలి ఆ నీ అల్లుడి మేడ దండకు నేను ఆశపడ్డ ఉద్యోగం నాకు దొరుకుతుందని నమ్మకంతో పంపారు కానీ నాకు అమనవి దొరికింది విదేశాల నుంచి వచ్చే ఎన్నో క్రీడలకి దక్కే గౌరవం మన దక్షిణ భారతదేశ కళైనా అడిమురికి తక్కలేదు ఇకనైనా దక్కాలి అడిమురినే నమ్ముకున్న వారిని మీరే ఆదుకోవాలి కురుగారు